Hi hello everyone. గడిచిన 10 రోజుల క్రితం 3 జూలై 2024 ఇదే సంవత్సరం గత వారంలో యూపీలోని హత్రస్ అనే గ్రామంలో 121 మంది చనిపోయారు. 121 మంది చనిపోవడానికి కారణం ఎవరు? ఒక పనికిమాలిన వెధవ Bhole Baba. ఆ Bhole Baba పూర్తి పేరు సౌరభ్ కుమార్ పాల్. సౌరభ్ కుమార్ పాల్ యూపీలోని కసంగ్ జిల్లాలోని పాటియా గ్రామంలో జన్మించాడు. సాధారణ వ్యవసాయ కుటుంబంలో చదువుకొని యూపీ ప్రభుత్వ పోలీస్ శాఖలో ఇంటెలిజెన్స్ బ్యూరోలో సహ ఉద్యోగిగా పనిచేశాడు. సహ ఉద్యోగిగా పనిచేసినప్పుడు 15 సంవత్సరాలు ఆ పోలీసు ఉద్యోగంలో కూడా అమ్మాయిలపైన లైంగిక వేధింపుల కేసులో యూపీ ప్రభుత్వం అతనికి పూర్తిగా ఉద్యోగ బహిష్కరణ విధిస్తూ జైలు శిక్ష విధించింది. జైలు శిక్ష విధించిన తరువాత బయటికి వచ్చాక సౌరభ్ కుమార్ పాల్ అనే పేరును మార్చుకున్నాడు. ఏమని? సాకర్ విశ్వహరి భోలే బాబాగా ప్రపంచానికి ప్రకటించుకున్నాడు. ప్రపంచానికి ప్రకటించడమే కాకుండా అతను దైవాంశ సంబోధకుడుగా, ఆధ్యాత్మిక ప్రవచనాల సంబోధికుడుగా ప్రకటించుకున్నాడు. అతడికి ఒక మతం లేదు. ఈ Bhole Baba, సారీ Bhole Baba కాదు, బోడి బాబా. ఈ బోడి బాబా 121 మందిని చంపాడే, వాళ్ళ రోదనలు వినపడట్లేదా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్కి, నరేంద్ర మోడీ గారికి? ఆ బోడి బాబా ఎక్కడున్నాడు? పట్టుకున్నారా? పట్టుకోలేదా? వారి కుటుంబాలను పరామర్శించారా? వాళ్ళను ఓదార్చారా? వాళ్లకు కనీసం ఎక్స్గ్రేషియా అమౌంట్ ఏదన్నా ప్రకటించారా? ఏం పట్టవు, చౌక, అగ్గువ, లేబర్ అని మీరు చెప్పే, వాడు చెప్పే బోడి బాబా ఆధ్యాత్మిక ప్రవచనాలకు మొత్తం వచ్చేది వాళ్ళే. వాళ్ళు ఏం చనిపోతే మాకేం అవసరం అని చెప్పేసేసి మీ ప్రభుత్వం. మీకు బోడి బాబాకు ఏమైనా సంబంధం ఉందా? యోగి ఆదిత్యనాథ్ సీఎం గారు, నరేంద్ర మోడీ గారు సంబంధం ఉండే ఉంటుంది. లేకపోతే ఒక వ్యవసాయ కుటుంబంలో పుట్టినటువంటి వాడికి వందల కోట్లు ఎట్లా వస్తాయి? మీరు సృష్టించుకున్నటువంటి ఒక బాబా పట్టుకోండి, చనిపోయినటువంటి కుటుంబాలను పరామర్శించమని చెప్పండి. చనిపోయిన కుటుంబాలకు ఒక 50 లక్షలు ఇవ్వమనండి. అప్పుడు మీ ప్రభుత్వంపై ఉంటుంది.
ఒక Bhole Baba 121 మందిని చంపేస్తే ఒక హంతకుడు అనరా? ఒక క్రిమినల్ అనరా? నరహంతకుడు అనాలా? మోసగాడు అనాలా? బుద్ధి లేనివాడు అనాలా? Bhole Baba అనంట. ఓకే, ఈ Bhole Baba, ఈ బోడి బాబాలు, దొంగ బాబాలు వీళ్ళంతా పుట్టుకొని వస్తూనే ఉంటారు. పుట్టుకొని రావడానికి కారణం రాజకీయ నాయకులే. ఎప్పుడు ఈ బాబాలను నమ్మకండి. మన తెలుగు రాష్ట్రాల ప్రజలకి నేను ఒకటే చెప్తున్నాను, ఇట్లాంటి బాబాల ఆధ్యాత్మిక కార్యక్రమాలు పెట్టి ప్రవచనాలను వినిపిస్తూ, ఆ ఆధ్యాత్మిక ప్రవచనాలు వినకపోతే మనకు అన్నం పోదా లోపలికి? ఈ ఆధ్యాత్మిక ప్రవచనాలు వినకపోతే మనకు పూట గడవదా? ఆధ్యాత్మిక ప్రవచనాలు వినకపోతే మనం చనిపోతామా? ఆధ్యాత్మిక ప్రవచనాలు వినకపోతే మనకు నిద్ర పట్టదా? ఆధ్యాత్మిక ప్రవచనాలు వినకపోతే మనం భూమిపైన బ్రతకలేమా? ఒక్కసారి ఆలోచించండి మన రాష్ట్ర తెలుగు ప్రజలందరికీ. ఇట్లాంటి దొంగ బాబాలు పుడుతూనే ఉంటారు. వాళ్ళు కూడా మనలాగా మన శరీరంలో రక్తం ఎట్లా ప్రవర్తిస్తుందో వాళ్ళ శరీరంలో కూడా రక్తం అలాగనే ప్రవర్తిస్తుంది. వాళ్ళు కూడా ఒక అమ్మ కడుపులో నుంచే వచ్చారు. వాళ్ళు సృష్టించుకున్నటువంటి బాబా దొంగ బాబాలు వీళ్ళు. దీనికి వెనకాల రాజకీయ కుట్ర కోణాలు ఖచ్చితంగా ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, మనం ఎక్కడ బతుకుతున్నాం? మన ఈ విశ్వంలో, మన భారతదేశంలో ఎన్నెన్నో రకరకాల ప్రయోగాలను చేశాం. ఆకాశంలో సూర్యుడి పైకి దగ్గరకు కూడా వెళ్ళడానికి ప్రయత్నిస్తున్నాం. మనం చంద్రుడి పైకి వెళ్తున్నాం, అక్కడ ప్రయోగాలు చేస్తున్నాం, విజయవంతంగా రాకెట్లను సృష్టిస్తున్నాం, విజయవంతంగా ఐటీని ఎన్నెన్నో కంప్యూటర్స్ తయారు చేసిన ఇట్లాంటి రోజుల్లో ఈ ఆధ్యాత్మిక ప్రవచనాల కర్మ ఏంటి? 121 మంది చనిపోవడం ఏంటి? ఒక్కసారి ఆలోచించమని అడుగుతున్నాను మన రాష్ట్ర ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ. బుర్ర బుద్ధి ఉండింటే ఈరోజు 121 మంది చనిపోయే వాళ్ళు కాదు. ఆ 121 మంది రోదనలు ఎలా ఉంటాయో ఆ కుటుంబాలకు, ఆ ఊర్లో హాత్రస్ జరిగినటువంటి ఆధ్యాత్మిక ప్రవచనంలో ఒక విధ్వంసమే సృష్టించారు. ఇది ఒక మారణకాండ, ఈ Bhole Baba మారణకాండ. దయచేసి ఇట్లాంటి బాబాలని ఎప్పుడుకి ఎక్కడ నమ్మకండి. మనం మన మీద నమ్మకం పెట్టుకోండి, మనం శక్తిగా పనిచేయండి. భగవంతుడు అందరికీ చల్లని దీవెనలతో భగవంతుడు మీద నమ్మకం ఉంచుకోవాలి. మన ప్రయత్నం మనం చేయాలి. ఇట్లాంటి బోడి బాబాలు నమ్మకండి దయచేసి.
నేను కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేను నీ మౌలిని. Happy, bye, take care, thank you.